Welcome viewers, welcome to Crowns Aesthetic Solutions. నేను మీ డాక్టర్ దీప్తి. హెయిర్ లాస్ విషయానికి వచ్చేసరికి చాలామంది ఇప్పుడు పిఆర్పి గురించి బాగా తెలుసుకొని ఉన్నారు. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా షాట్స్ తీసుకోవడం వల్ల హెయిర్ న్యూ హెయిర్ గ్రోత్ అవుతుందా లేదా మూసుకుపోయిన రూట్స్ ఓపెన్ అవుతాయా, అసలు ఏం జరుగుతుంది అన్న అవగాహన మాత్రం ఇంకా పూర్తిగా జనాల్లో రాలేదనే చెప్పాలి. People are knowing about P R P. చాలామంది మాకు పిఆర్పి కావాలని అడుగుతూ ఉంటారు. కాకపోతే మనకి ఏ స్టేజ్లో పిఆర్పి అవసరం అనేది తెలుసుకోవడం ఇక్కడ చాలా ముఖ్యం. సో ఏ స్టేజ్లో పిఆర్పి చేయాలి అనేది తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు బాల్డింగ్లో గ్రేడ్స్ ఉంటాయి, గ్రేడ్ వన్, గ్రేడ్ టూ, అలా గ్రేడ్ సెవెన్ వరకు నార్వుడ్స్ క్లాసిఫికేషన్ అంటూ ఉంటారు. అయితే గ్రేడ్ సిక్స్, గ్రేడ్ సెవెన్ అంటే ఆల్మోస్ట్ ఇంకా బట్టతల కనిపించేస్తూ ఉంటుంది, రూట్స్ ఎక్కువగా ఉండవన్నమాట. అలాంటి వాళ్ళు కూడా పిఆర్పి ట్రై చేద్దాము అని అనుకుంటూ ఉంటారు. లక్కీగా కొందరిలో కొంతపాటి డిఫరెన్స్ వస్తుంది, దానివల్ల కంప్లీట్గా దాని మీదే డిపెండ్ అయిపోవాలి అని అనుకోవడం సరికాదు. So there are some restrictions. అంటే పిఆర్పి ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వకూడదు అనే దాని గురించి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, పూర్తిగా బట్టతల అయిపోయిన వాళ్ళ మీద మనం పిఆర్పి ఇవ్వడం వల్ల ఏమన్నా యూజ్ ఉంటుందంటారా? ఉండదు. ఎందుకంటే మనకి ఏదైనా విత్తనం ఉంటేనే కదా మొలక వచ్చేది. సో స్కాల్ప్లో కూడా రూట్స్ అనేవి ఉంటేనే మనకి అందులో నుంచి హెయిర్ వచ్చే అవకాశం ఉంటుంది. పిఆర్పి ఇచ్చినా మరి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చినా రూట్సే లేకుండా అందులో నుంచి హెయిర్ ఎలా తెప్పిస్తాము? సో ఇది కూడా మనకి విత్తనం లేకుండా మొలక ఎలా వస్తుంది అనే దాంతో కంపేర్ చేసుకోవచ్చు అనమాట. సో గ్రేడ్ సిక్స్, గ్రేడ్ సెవెన్లో ఎక్కడైతే రూట్స్ అనేవి ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయి నున్నగా మాడు భాగంలాగా, అంటే ఈ ఫోర్ హెడ్ భాగం లాగా మాడంతా కూడా షైనీగా అయిపోయిన టైంలో మనం ఎన్ని పిఆర్పీలు ఇచ్చినా దండగే. సో ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి అందులో హెయిర్ వచ్చే ఎక్స్పెక్టేషన్స్. తీరా కొన్ని వేల తగలబెట్టిన తర్వాత కూడా మనకి జుట్టు రాకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం కదా. అందుకని ఎవరికైతే రీసెంట్గా ఇన్ఫెక్షన్స్ వచ్చి దాని మూలాన హెయిర్ లాస్ అవుతుందో, కోవిడ్ వచ్చి లేదా ఇంకేదైనా వైరల్ ఫీవర్ లాంటిది వచ్చి మనకి ఇబ్బంది కలిగి హెయిర్ ఫాల్ అవుతుందో, న్యూట్రిషన్ పడిపోయి ఎనీమియా వల్ల పడిపోతుందో, థైరాయిడ్ డయాబెటీస్ వల్ల హెయిర్ లాస్ అవుతుందో అన్న వాళ్ళల్లో మనం పిఆర్పి చేయవచ్చును. హైపోథైరాయిడ్ కానివ్వండి, హైపర్ థైరాయిడిజం కానివ్వండి, కాస్త ప్లేట్లెట్ అగ్రిగేషన్లో అటు ఇటు టైం టేకింగ్ ఇష్యూయే తప్ప otherwise P R P can be suggested to all these people except ఈ గ్రేడ్ సిక్స్, గ్రేడ్ సెవెన్ రేంజ్లో ఉన్నప్పుడు మనం పిఆర్పిని సజెస్ట్ చేయలేము. అలాగే పిఆర్పి క్లినిక్స్కి వెళ్ళిపోతారు, పిఆర్పి కావాలంటారు. కొన్ని క్లినిక్స్ ఏంటంటే ఇచ్చేస్తూ ఉంటారు. మన క్రౌన్స్లో ఎలా ఉంటుందంటే పిఆర్పి డైరెక్ట్గా కావాలి అని వస్తే కనుక ఫస్ట్ ఎగ్జామిన్ చేయడం చాలా ముఖ్యం. అసలు కేస్ హిస్టరీ తీసుకోవడం ముఖ్యం. అది హెరిడిటరీ జీన్ ఎఫెక్ట్ వల్ల మనకి హెయిర్ లాస్ అవుతుందా, ఫ్యామిలీ ప్యాటర్న్ బాల్డింగ్ ఏమైనా ఉందా అనేది చూడాలి, లేదా మామూలుగానే హెయిర్ ఊడుతుందా అనేది చూడాలి. ఇది జస్ట్ హెయిర్ ఫాలా హెయిర్ లాసా అనేది చూడాలి. ముందు థరోగా రూట్ కాజ్ ఏది ఉందో దాన్ని ట్రీట్ చేస్తూ ఒకవైపు ఒకవైపు పిఆర్పీస్ ప్లాన్ చేసుకుంటారనమాట. సో గ్రేడ్ సిక్స్ వాళ్ళు వచ్చేసి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఇమ్మన్నప్పుడు ఖచ్చితంగా నో చెప్తాం మన దగ్గర అయితే. ఎందుకంటే ప్రాక్టికల్గా ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఎవరికైతే జుట్టు పోతూ ఉంటుందో చాలా చాలా స్ట్రెస్లో ఉంటారు. ఏదో ఒకటి చేసి హెయిర్ రావాలి, నాకు మాత్రం ట్రాన్స్ప్లాంటేషన్ వద్దు, విగ్గులు లాంటివి నేను పెట్టుకోను అని అనుకునే వాళ్ళు పిఆర్పి వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. అలాగని ఇవి ఇష్టం లేదు కనుక దీని నుంచి హెయిర్ రావాలి అని కోరుకోవడం కూడా అంత ప్రాక్టికల్గా సాధ్యపడదు. సో నేనేం చెప్తున్నానంటే ఒక గ్రేడింగ్ వరకు మాత్రమే పిఆర్పి సజెస్టబుల్. అది నువ్వు ఏ పిఆర్పి తీసుకుంటున్నాం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఇక్కడ పిఆర్పిలో బోల్డ్ రకాలు ఉన్నాయి. బయోటిన్ మిక్స్ అనేసి, గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేషన్ అనేసి, ట్రెడిషనల్ మెథడ్ రెగ్యులర్ ట్యూబ్స్ వాడడం అనేది, ఇలాంటివి చాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా బ్లడ్ టెస్ట్ ఇచ్చి చూసారా? రెగ్యులర్ బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు కొన్ని ట్యూబ్స్ వాడతారు. అటువంటి ట్యూబ్స్ వాడేది ట్రెడిషనల్ పిఆర్పి. కింద జెల్ లాగా ఉండేసి కాస్త గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్న జెల్ లాంటిది ఒక క్యాటలిస్ట్ లాగా యాక్ట్ చేసి ఉండే ఆ ట్యూబ్ జిఎఫ్సి ట్యూబ్ అవుతుంది. ఇలాంటివి మార్కెట్లో ఇంకా చాలా ట్యూబ్స్ వచ్చినాయి, బయోటిన్ మిక్స్డ్ అనేసి. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎరువులాగా పనిచేయడానికి హెల్ప్ అవుతాయి. ప్లస్ ఎస్పెషల్లీ ఈ జిఎఫ్సి పిఆర్పి అనే దాంట్లో ప్లేట్లెట్ గ్రాన్యులేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రాన్యులేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయ్యి మీ రూట్ని బలపరచడానికి హెల్ప్ చేస్తాయి. రూట్ని మాత్రమే పిఆర్పి బలపరుస్తుంది. రూట్ లేని చోట పిఆర్పి పని చేయదు. ఇది పిఆర్పిలో మనం తెలుసుకోవాల్సిన విషయం. అసలు విత్తనమే లేకుండా ఏ రకంగా అయితే మనకి మొలక రాదో, అలాగే రూట్స్ అనేవి పూర్తిగా క్లోజ్ అయిపోయినాక పిఆర్పి అయినా సరే హెయిర్ని తెప్పించలేదు. So let us keep our expectations very practical. మీరు ఎక్కడైతే పిఆర్పి తీసుకుంటున్నారో వాళ్ళని అడిగి చూడండి, ఎంత శాతం వరకు నాకు హెయిర్ వచ్చే పాసిబిలిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుందా? నిజంగా మీరు చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం చిన్నతనంలో ఉన్న హెయిర్ మనకి రిటర్న్ వస్తుందా? రాదు కదా. సో ఎప్పుడైనా ఎక్స్పెక్టేషన్స్ అనేది హై రేంజ్లో పెట్టుకున్నప్పుడు మనం నిరాశకు గురవ్వడం చాలా నిరాశపడడానికి ఆస్కారం ఇచ్చినట్టు. So keep your expectations practical, let us surprise you with results అని నేను చెప్తూ ఉంటాను. సో ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది కేవలం హెయిర్కే కాదండోయ్, గతంలో ఎప్పటి నుంచో మస్కులోస్కెలిటల్ ప్రాబ్లమ్స్కి కూడా పిఆర్పి ఇవ్వడం అనేది చాలా కామన్ అనమాట. మనం ఇప్పుడు హెయిర్కి దాన్ని ఆపాదించి చూస్తున్నాం, కానీ ఇది వరకు జాయింట్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఇతరత్ర బ్లడ్ క్లాటింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా షాట్స్ ఇచ్చి వారి ప్రాబ్లమ్ని దూరం చేయడం అనేది జరిగింది. ఎస్పెషలీ జాయింట్స్లో బర్సైటి బర్సైటిస్ లాంటి ప్రాబ్లం, టెన్నిస్ బాల్ అంటూ ఉంటారు కదా, ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్లో, మస్కులోస్కెలిటల్ ప్రాబ్లమ్స్ చాలా వాటిల్లోనూ పిఆర్పిని చాలా విరివిగా వాడుతూ ఉంటారనమాట. సో మంచి ప్రాచుర్యం సంపాదించుకున్న ఈ పిఆర్పి, ఏ పిఆర్పి మీకు ఇస్తున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. సి ఏ పిఆర్పి, గతంలో పిఆర్పీస్ ఇన్ని తీసుకున్నామండి, మాకు జుట్టు రాలేదు అని చాలామంది అంటూ ఉంటారు. అసలు ఏ పిఆర్పి తీసుకున్నారంటే మరి ఏ పిఆర్పియో మాకు తెలీదు, మాకు చెప్పలేదు అంటారు. అడగండి, మీరు ఎక్కడైతే పిఆర్పి తీసుకుంటున్నారో అడిగి చూడండి, ఏ ఏ రకమైన ట్యూబ్ వాడుతున్నారు అనేది మీరు స్పెషల్గా అడగండి. సో ఈ వీడియోలో I hope you got a clarity, ఎలాంటి పిఆర్పి ఎలాంటి వారు తీసుకోవాలి అనేది మీకు క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను. So don't forget to ask next time, మన క్లినిక్ వచ్చినా ఇంకే క్లినిక్కి వెళ్ళినా ఎటువంటి పిఆర్పి నాకు ఇస్తున్నారు, ఇంకేమేం రకాల పిఆర్పీస్ ఉన్నాయి, నాకు సూటబులా, ఎంత పర్సెంట్ హెయిర్ నాకు వచ్చే అవకాశం ఉంది అనేది క్లియర్ కట్గా తెలుసుకున్నాకే మీరు డబ్బును కట్టండి. Because PRP అనేది చాలా కమర్షియలైజ్ అయిపోయింది ఈ ఈ టైంలో. అండ్ మీరు చూస్తే ఒక్కో క్లినిక్ ఒక్కో ప్రైస్ చెప్తుంది. నాలుగు వేల నుంచి మొదలు ఇరవై ఏడు వేల రూపాయల వరకు చెప్పే క్లినిక్స్ ఉన్నాయి, ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పే క్లినిక్స్ కూడా ఉన్నాయి. ఎందుకు, what is the difference, which kind of tube are you using అని అడగడం ఈసారి మర్చిపోకూడదు. Because రెండు రూపాయల ట్యూబ్ దగ్గర నుంచి ముప్పై వేల రూపాయల ట్యూబుల వరకు అవైలబుల్ ఉన్నాయి. సో దాన్ని బట్టి వాళ్ళు ప్రైజింగ్ చెప్తూ ఉంటారు. So know about the tube, know about the elements present in the tube, దేనివల్ల దీనివల్ల ఏమవుతుంది, ప్లాస్మానే కదా, మా బ్లడ్డే కదా, మరి ఇందులో ప్రైజెస్లో వ్యత్యాసం ఎందుకు అనే దానికి ఈ ట్యూబ్సే ఆన్సర్ అనమాట. ఆ ట్యూబ్స్ వల్ల జరిగే చర్య చాలా వ్యత్యాసం ఉంటుంది మనకి. ట్రెడిషనల్ పిఆర్పీకి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక చెప్పిన జిఎఫ్సి పిఆర్పీకి చాలా వ్యత్యాసం ఉంటుందన్నమాట. చాలా త్వరగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ప్లేట్లెట్ గ్రాన్యులేషన్ ఎక్కువ అవ్వడం, గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం అనేది మనం అదిను ఒక గంటలో ఇదంతా జరగడం అనేది ఈ జిఎఫ్సి ట్యూబ్స్లో చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో దాటి వెళ్ళిపోకండి. అలాగే ఆ గంట బెల్ ఉంటుంది కదా ఒకటి, దానిపైన మీరు కనుక ప్రెస్ చేస్తే నెక్స్ట్ నేను ఏ వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So don't forget to subscribe. Thank you viewers.